ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం చాలా వరకు అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ రాశి వారికి ముఖ్యమైన గ్రహాల యొక్క స్థానాలను చూసుకున్నట్లయితే చతుర్థ స్థానంలో శని ఉన్నారు, అర్ధాష్టమ శని నడుస్తోంది. రాహు తృతీయంలో, కేతు భాగ్యస్థానంలో, గురువు సప్తమ స్థానంలో ఉన్నారు. జూన్ రెండో తారీఖు నుండి గురువు అష్టమ స్థానంలో ప్రవేశిస్తారు. అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు తర్వాత భాగ్యస్థానంలో గురువు ప్రవేశిస్తారు. ముఖ్య గ్రహాల యొక్క గోచారం ప్రకారం ఆరోగ్యపరంగా, వ్యక్తిగతంగా శని నాలుగో ఇంట్లో ఉన్నారు కాబట్టి మానసికమైన ఒత్తిడి అనేది కొంతవరకు ఉంటుంది. గత సంవత్సర ఫలితాలే ఈ సంవత్సరం కూడా కొన్ని పునరావృతం అవుతాయి. ఈ సంవత్సరం కొన్ని గ్రహాలు యోగిస్తున్నాయి. అయితే ఆస్తి తగాదాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు ఏమైనా ఉంటే ఈ సంవత్సరం కూడా అంత త్వరగా పరిష్కారం కావు. తల్లిగారి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ అవసరం. నూతన గృహం కొనుగోలు చేయడానికి మరియు వాహన యోగం కలగడానికి అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రాహు మూడో ఇంట్లో ఉండడం శుభసూచకం అని చెప్పవచ్చు. ధనుసు రాశి వారికి స్త్రీలకైనా పురుషులకైనా ఈ సంవత్సరం ఆత్మవిశ్వాసం అనేది, మనోధైర్యం అనేది ఎక్కువగా పెరుగుతుంది. మీ శక్తికి, మీ తెలివితేటలను ఉపయోగించి శత్రువులపై విజయం సాధించగలుగుతారు. చేపట్టిన పనులు అన్నింటా కూడా ఈ సంవత్సరం విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. కేతువు తొమ్మిదో ఇంట్లో ఉన్న కారణం చేత ఆధ్యాత్మిక విషయాలపై, దైవానుగ్రహంపై నమ్మకం లేని వారు కూడా ఈ సంవత్సరం ఆధ్యాత్మిక విషయాలపై ఎక్కువగా ఆసక్తి చూపుతారు. దైవారాధన ఎక్కువగా చేస్తారు. విహారయాత్రలు, దైవ కార్యక్రమాలకి ఎక్కువగా ఖర్చు చేస్తారు. గురువు జూన్ రెండవ తేదీన మిథున రాశి నుండి కర్కాటక రాశిలో ప్రవేశిస్తారు. గురువు అష్టమ స్థానంలోకి మారుతారో కొన్ని జాగ్రత్తలు అవసరం అవుతాయి. అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి. ఈ సంవత్సరం ప్రథమార్థంలో గురువు సప్తమంలో ఉండడం వల్ల వివాహపరంగా అనుకూలమైన సమయం చెప్పవచ్చు. ఎవరికైతే వివాహం కాని వారు ఉన్నారో లేదా వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సంవత్సరం శుభకార్యాలు జరుగుతాయి. సంవత్సరం ద్వితీయార్థంలో గురువు అష్టమ స్థానంలో మారిన తర్వాత వివాహ ప్రయత్నాలు ఆలస్యం అవుతాయి. ఈ సంవత్సరం గురువు ధనుసు రాశి వారికి అనుకూలిస్తున్నారు కాబట్టి ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. అయితే ఉద్యోగంలో అధిక ఒత్తిడి అనేది వీరికి ఉంటుంది. వివాదాల విషయంలో, సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సంవత్సరం ప్రథమార్థంలో శుభకార్యాలు జరగడానికి అవకాశాలు బలంగా ఉన్నాయి. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. మొత్తం మీద ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం బాగుందని చెప్పచ్చు. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. విదేశీ వ్యవహారాలు కలిసి వస్తుంది. విదేశాల కోసం వెళ్ళాలనుకునే వారికి ప్రయత్నాలు బలంగా ఉంది. ద్వితీయార్థంలో కొన్ని పనుల వల్ల మాట పట్టింపులు వచ్చే అవకాశం గోచరిస్తుంది. ఏదైనా వ్యవహారాలు ఉంటే, ఏదైనా విదేశాలు వెళ్ళాలనుకుంటే జూన్ రెండు లోపు ప్రయత్నం చేయడం చెప్పదగింది. అదేవిధంగా వీరికి అర్ధాష్టమ శని నడుస్తోంది. ఒక్కొక్కసారి మనోబలం తగ్గిందేమో అన్న భావన ఎక్కువగా ఉంటుంది. మీ స్వయం కృషితోటి ముందుకు వెళ్ళండి. ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి కాకుండా ఏదైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు వెళ్ళడం చెప్పదగినది. అదేవిధంగా చార్టెడ్ అకౌంట్స్ కావచ్చు, లాయర్లకి, ప్రభుత్వ పరంగా పోలీస్ డిపార్ట్మెంట్ రంగంలో ఉన్న వారికి, బ్యూటిషియన్స్, కాస్మెటిక్స్, సినీ కళా రంగాల వారికి, రియల్ ఎస్టేట్ రంగాల వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా చాలా బాగుంటుంది. జూన్ రెండు వరకు వీరికి అన్ని రకాలుగాను బాగుంది.
అర్ధాష్టమ శని నడుస్తున్నప్పటికీ కూడా కొన్ని కార్యక్రమాలను పూర్తి చేయగలుగుతారు. విద్య, ఉద్యోగ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి కలిసి వస్తాయి. వ్యాపార పరంగా గత సంవత్సరం ఏవైతే పనులు ఆగిపోయాయో అవి ఈ సంవత్సరం మొదలుపెట్టే అవకాశం గోచరిస్తుంది. గృహయోగం ఉంది. సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారో మంచి శుభవార్తను వినగలుగుతారు. సంతానం యొక్క అభివృద్ధి చక్కగా ఉంటుంది. అదేవిధంగా భూ సంబంధించిన విషయ వ్యవహారాలు, కోర్టు సంబంధించిన విషయ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి వీరికి లాభిస్తాయి. స్థిరాస్తి సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూల పడతాయి. అదేవిధంగా కుటుంబంలోని పెద్దవారి ఆరోగ్యం పట్ల కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగినది. అసిడిటీ, ఇండైజెషన్ ఉండే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తుంది. సరైన సమయానికి ఆహారం తీసుకోవడం చెప్పదగిన సూచన. ఈ ధనుసు రాశి వారు అర్ధాష్టమ శని నడుస్తుంది కాబట్టి ఎనిమిది శనివారాలు శనికి తైలాభిషేకం చేయించండి. అలాగే ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయడం చెప్పదగిన సూచన. అఘోర పాశుపత హోమం చేయించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ సంవత్సర రాశి ఫలితాలు ఈ రాశి వారికి ఇలాగే ఉంటుందని కాకుండా, ఎందుకంటే కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగుండదు. కాబట్టి ఏదైనా వారి జాతకాన్ని బట్టి ఉంటుంది. వారి జాతకాన్ని బట్టి ఆరోగ్యపరంగా, వివాహపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా, సంతానపరంగా ఎలా ఉంటుందో చూడడం కోసం, చెప్పడం కోసం double seven three one double eight triple one త్రీని సంప్రదించండి. వారి వ్యక్తిగత జాతకాలను పరిశీలించిన తర్వాత వారి వారి ప్రశ్నలను బట్టి చెప్పడం జరుగుతుంది. ఈ నంబర్కి వాట్సాప్ కానీ డైరెక్ట్గా ఫోన్ కానీ సంప్రదించండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తించే విధంగా, ఆ పరమేశ్వర అనుగ్రహం కలిగే విధంగా జాతకం చెప్పడం జరుగుతుంది.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.